SS TV news కు స్వాగతం.
palnadu jillaa Rupenaguntla గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి యాభై రెండవ వార్షిక తిరునాళ్ల బుధవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. తిరునాళ్ల పురస్కరించుకొని అర్చకులు నారాయణం వెంకటకృష్ణమాచార్యులు, రాధాకృష్ణమాచార్యులు ఆధ్వర్యంలో స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు చేశారు. పలు గ్రామాల నుంచి తరలి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించారు. వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి స్వామివారి విశేష పూజల్లో పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించారు. వేద పండితులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఆలయ కమిటీ, భక్త సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు వేలాదిగా తరలివచ్చి స్వామివారి అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించారు. సాయంత్రం ప్రత్యేకంగా అలంకరించిన వాహనంపై స్వామివార్ల ఊరేగింపు కన్నుల పండుగగా నిర్వహించారు. పురవీధుల్లోకి వచ్చిన స్వామివారిని భక్తులు దర్శించుకొని మొక్కులు చెల్లించారు. భక్త సంఘం ఆధ్వర్యంలో రాత్రికి నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
Rupenaguntla గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి స్వామివారి తిరునాళ్ళ ఈరోజు ఈ గ్రామంలో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ గ్రామంలో ఈ తిరునాళ్లకు ఇతర చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి దర్శనం చేసుకో చేసుకుంటా ఉంటారు. చాలా ప్రసిద్ధ పవిత్రమైన చరిత్ర కలిగిన వీరాంజనేయ స్వామి తిరునాళ్లకు బాగా బాగా జరగాలని, ఈ సందర్భంగా భక్తులందరూ కూడా మంచి జరగాలని, రాబోయే రోజుల్లో కూడా ఈ స్వామివారిని దర్శించుకున్న వారికి మేలు జరుగుతుందని చెప్పి చాలా నమ్మకంతో ఈ దేవాలయానికి రావడం జరుగుతూ ఉంది. అలాగనే ఈ స్వామివారిని నమ్ముకున్న వారికి మంచి మేలు కూడా జరుగుతూ ఉంది. అందుకని ఈ ఈ వీరాంజనేయ స్వామి దేవాలయానికి ఒక చరిత్ర, దీనికి ఒక ఆ నమ్మకం జనంలో ఉన్నది. ఆ నమ్మకాన్ని పురస్కరించుకొని ఏటా కూడా ఈ తిరునాళ్ళ బాగా జరుగుతుంది. ఈ రోజు ఈ సంవత్సరం ఎన్నికల కోడ్ రావడం మూలంగా ప్రభలు కట్టడం జరగలేదు. లేకపోతే చాలా పెద్ద ఎత్తున కూడా ఈ గ్రామంలో ప్రభలు కూడా కట్టడం, పెద్ద ఎత్తున తిరునాళ్ళు జరగడం కూడా జరుగుతూ ఉంది. ఏదేమైనా ఒకవేళ ప్రభలు లేనప్పటికీ కూడా విశేషంగా భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని, ఈ తిరునాళ్ళని జయప్రదం చేస్తున్నారు. అలాగే ఎక్కువ మంది కూడా ఈ ఈ స్వామివారిని దర్శించుకొని అందరూ కూడా సుఖ సంతోషాలతో బాగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ మన టీవీ వారికి, ఎస్ఎస్ టీవీ వారికి, ఇక్కడ ఉన్న కమిటీ వారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వీరాంజనేయ స్వామి.